నమస్తే, welcome back to Srikrishna vlogs. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. ఏంటి ఈరోజు లొకేషన్ మారింది అనుకుంటున్నారా? ఏం లేదు, మిద్దిపైకి వచ్చాను. 3 రోజుల నుంచి ఒకటే వర్షం, చూస్తున్నారు కదా చుట్టూ ఎంత బాగుందో గ్రీనరీ అనమాట, చాలా బాగుంది. ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది. ఆ ఎండ వచ్చి కళ్ళల్లో పడేసరికి 2 రోజుల నుంచి చీకట్లో బతికాము. ఈరోజేమో లైట్ తీసేసాడు. ఇంకా లైట్ తీసేసరికి ఇంట్లో కనీసం అది అంత వస్తువు కూడా కనిపించట్లా. ఇంకేం చేస్తాంలే అని చెప్పేసి మిద్ది పైకి అయితే వచ్చాను. ఇక్కడైతే చూస్తున్నారుగా west Bengalలో ఒక్కటే వానలు 3 రోజుల నుంచి. ఈరోజైతే కొంచెం తెరపిచ్చింది. ఇంకా పైకి వచ్చేసి ఇలా వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. జుట్టు కూడా ఇదిగోండి, తలస్నానం చేశాను కానీ అస్సలు ఆరలా. ఫ్యాన్ ఉంటాయి కదా ఆరడానికి, ఇంక అందుకని కొంచెం బయటకు వస్తే ఇలా గాలి వస్తూ ఉంది. సో నాకు తెలిసి బయట గాలికి కూడా మాట అనేది కొంచెం డిఫరెంట్గా వినిపిస్తుంది, ఏమనుకోవద్దు, ఓకేనా? కళ్ళు అసలు కనిపించట్లా, ఏదో వీడియోలో అయితే ఏం గుడ్డిదాని లేకుండా దాకా లోపలుండి ఫోన్ ఎమ్మటే ఇలా చూస్తుంటే ఎండ వస్తుంది. ఆ ఎండ పడేసరికి కళ్ళల్లో కళ్ళు ఓపెన్ కూడా కావట్లేదు అనమాట. కనిపిస్తున్నాయి కదా అసలు నా కళ్ళు, నా ఫోన్ చూడడానికి కూడా ఇబ్బందిగా ఉంది నాకు, అందుకని నేను ఇలా చూస్తా ఉన్నా. వీడియో ఏంది అంటే మన వెస్ట్ బెంగాల్కి తెలుగు వాళ్ళు వచ్చారనమాట. రీసెంట్గానే Posting అయితే వచ్చారు. వాళ్ళ కోసం బజార్కి వెళ్తున్నాం. పాపం కొత్తగా వచ్చారు కదా, 2 డేస్ అయితే మా దగ్గరే ఉన్నారు. ఫుడ్ అంతా మేమే చూసుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళకి కొంచెం సామాన్లు కావాలి, అలాగే బజార్లు అవి చూపించండి అంటే ఇంకా వాళ్ళ కోసం అలాగే మా కోసం కూడా. సో 3 డేస్ నుంచి అయితే బయటకు వెళ్ళలేదు కాబట్టి అన్నీ అయిపోయినాయి. ఇంకెళ్ళేసి బావ అలాగే వాళ్ళు అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఏమేమి తీసుకుంటాము అనేది ఈరోజు వీడియో అనమాట. ఈ వెస్ట్ బెంగాల్లో రోడ్లు ఇవన్నీ ఎలా ఉన్నాయంటే భయంకరంగా ఉన్నాయి. లోహిత్ని స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడే నాకైతే అనవసరంగా తీసుకొచ్చాను అనిపించింది అనమాట. అంత బురద చండాలంగా ఉంది, ఒక పల్లెటూరు కంటే దారుణంగా ఉంది. ఏదో మామూలుగా మండలం కంటే కొంచెం బెటర్ అనమాట. అన్ని వసతులు అయితే ఉన్నాయి కానీ ఈ రోడ్లే భయంకరంగా ఉన్నాయి. వాడిని నేను స్కూల్కి ఎలా తీసుకెళ్ళాను అంటే నా భుజాల మీద ఎక్కించుకొని మరీ తీసుకెళ్ళినా. అది కాక ఈరోజు వైట్ ప్యాంట్ అలాగే వైట్ షూ కదా, ఇంక మొత్తం ఖరాబ్ అయిపోద్దిరా, నేను ఉతకలేను అది అని చెప్పేసి ఇంకా నేనే వదిలిపెట్టేసి వచ్చినానండి. ఇప్పుడు టైం అయితే దాదాపుగా 1 అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడు మేము బజార్కి వెళ్దాంలే అని చెప్పేసి రెడీ అయిపోయి బావ అయితే కిందుండు, నేను సరదాగా అలా పైకి వచ్చానమాట. కొంచెం జుట్టన్న ఆరిద్రు అని చెప్పేసి సరే వీడియో షూట్ చేద్దాం చాలా రోజులైంది అని చెప్పి ఇలా వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఇంకా వాటర్ కూడా చూస్తున్నారుగా మిద్ది పైన, ఇంకా అవి కూడా ఆర్లా. వాళ్ళైతే కాల్ చేశారు, రండి అక్క వెళ్దాము అని చెప్పేసి. నా గొంతు కూడా ఎందుకో కొంచెం పోయినట్టు అనిపిస్తుంది. ఈ మధ్య 3 డేస్ నుంచి వాతావరణం అంతా మారిపోయింది కదా, ఇంకా జలుబు పట్టినట్టు తుమ్ములు రావడం, అది కాక తలస్నానం చేసిన ఇంకా మొత్తం పోయిందని అనుకుంటున్నాను. సరేలేండి, ఇంకా ఎన్ని ఎందుకులే కానీ ఇంటికి పోయేసి బజార్కి అయితే వెళ్దాము. ఇంకా తెలుగు ఇల్లు చూపిస్తారండి మీకు. మాకు ఎదురుగా అది కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ పెయింట్ వేసేసి, అదే అనమాట ఇల్లు. వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. అసలు బీభత్సంగా వాటర్ అక్కడ అంతా చూస్తున్నారు కదా, పాపం వాళ్ళకి చాలా ఇబ్బంది అనమాట. అంతా వాటర్ అంతా ఉంది. ఇంకా వాళ్ళైతే ఆ ఇంట్లో ఉంటారు. మామూలుగా ఇంకా నిన్ననే సామాన్లు వచ్చాయి కాబట్టి పాపం సెట్ చేసుకుంటూ ఉన్నారనమాట. సరే వెళ్దాం పండి, వాళ్ళైతే కాల్ చేస్తూ ఉన్నారు. పిల్ల బచ్చా రారా రండి, అయితే వాళ్ళు కాల్ చేశారు, వెళ్దాం. వెళ్దామా? పాత ఇనప సామాన్లకి
నన్ను కూడా
ఏందే
నన్ను కూడా ఇనుప సామాన్లకేసి.
ఆ ఇనుప సామాన్ని అదే అక్కడ వేసేద్దామని చెప్పేసి షాప్కి వెళ్తున్నాం కదా, వాళ్ళకి కూడా ఏమో కావాలి అంటే ఇంకా అవైతే తీసుకెళ్తున్నాం. అవి తీసుకెళ్ళి ఏదో ఒకటి కొనుక్కొచ్చుకుంటా, ఎందుకు ఊరికి పడేయడం. పండు అయితే ఇంకా బజార్కి అయితే వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా వెస్ట్ బెంగాల్లో రోడ్లు ఎలా ఉన్నాయో, మరీ చండాలంగా ఉంటాయి. దీన్ని వెస్ట్ బెంగాల్ అనడం కంటే వెస్ట్ బెంగాల్ అంటే బాగుంటుంది, అంత చండాలంగా ఉంటాయి. ఒక మా గల్లీయే కాదు, ఎక్కడ చూసినా అలానే ఉంటుంది. సో ఇంకా తెలుగు వాళ్ళు రాలేదు అని చెప్పి ఒక 5 minutes wait చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఒక తల్లి బిడ్డ అనమాట. పిల్లులు ఎంత బాగున్నాయో కదా. సో వాటి ప్రేమను చూస్తూ ఉండేసరి వచ్చేసారు.
తెలుగు అయితే రానే
మన సైడు కుక్కను పెంచుకున్నట్టు ఇక్కడ వాళ్ళు అయితే పిల్లిని ఇంటికి ఒకటి పెంచుకుంటారు. ఇంకా మా బండిలో మేము, అలాగే వాళ్ళ బండిలో వాళ్ళు కూర్చొని బజార్కి అయితే వెళ్ళిపోతున్నాము. మా పిల్లోడు చూడండి ఎంత బాగా నవ్వుతున్నాడు. తెలుగు వాళ్ళకి కొన్ని సామాన్లు కావాలంట, మరి ఇవి అంట్లు వేసుకునే స్టాండ్స్ అలా ఉంటాయి కదా, వాళ్ళు ఇరిగిపోయాయో సంథింగ్ తీసుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్క ఇలా కావాలి అంటే అందరం కలిసి ఇలా మార్కెట్కి అయితే వెళ్ళాము. అక్కడ వెళ్ళిన తర్వాత చాలా రకాలైతే చూపిస్తూ ఉన్నాడు అంకులు. కాస్ట్ అయితే బీభత్సంగా చెప్తున్నారులేండి. మేము వెళ్ళింది బుధవారం కాబట్టి కొంచెం బీడ్ అనేది తక్కువగానే ఉంది, లేకపోతే చాలా బీడు ఉంటుంది బజార్లో, ఎప్పుడూ రష్గానే ఉంటుంది. సోమవారం అయితే మార్కెట్ అంతా బయట పెట్టి బాగా అమ్ముతారనమాట. ఇంకా మా కోసం అయితే వాటర్ can అయితే చూస్తున్నాడు మా బావ. వాటర్ can ఇంట్లో పాడైపోయింది, అందుకని ఒకసారి చూద్దాంలే అని చెప్పేసి అడిగితే 300 చెప్పాడు. ఓర్ నాయన ఇంత పతలా ఉంది, ఊరికే ఎందుకు పోద్దులే అని చెప్పేసి మేమైతే అక్కడే పెట్టేసినాం.
ఇప్పుడు వచ్చిన తెలుగు దోస్తులు అయితే
మా ఇంటి పక్కన వాళ్ళే, అలాగే మా ఊరు పక్కన వాళ్ళే అనమాట. ఎక్కువ డిస్టెన్స్ కూడా ఏమి ఉండదు. మా ఊరు నుంచి ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది వాళ్ళ ఊరికి. సో వాళ్ళు వేరే దిక్కున ఉంటారు, కాకపోతే మా ఊరు వాళ్ళు ప్రేమ హెల్ప్ అనేది వేరే లెవెల్.
ఇంకా ప్రేమ
ఇంకా కొన్ని ఫొటోస్ అయితే చూసుకున్నాము. తనకైతే ఆయిల్ can కావాలి అని చెప్పేసి ఇలా చూస్తూ ఉంది. అక్కడ ఏం చేశారు అంటే పింగాణి లేవన్నమాట, అంటే గ్లాసు ఇవి వస్తాయి కదా ఆయిల్ వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి అడిగితే అక్కడ లేవు, ప్లాస్టిక్లోనే చూపించారు. అది కూడా హాఫ్ లీటర్ అనమాట. ఈ హాఫ్ లీటర్ ఎక్కడ పూస్తాంలే అని చెప్పేసి తను వద్దులేక అనేసి అనిందనమాట. ఇంకా అంటల్ స్టాండ్ అయితే ఒకటి 500 అయితే చెప్పారు.
మేముండి 300
అడిగాము, మేడం అసలు స్టీల్ ఆ రేటుకి రావట్లేదు మేడం అని చెప్పేసి అంటూ ఉన్నాడు. సరే ఇంకోసారి తీసుకుందాంలే రాజీ అని చెప్పేసి అదే మోడల్ కాకుండా వేరే మోడల్లో అయితే సెలెక్ట్ చేసుకో అని చెప్పేసి చెప్పామన్నమాట. ఇంకా వచ్చేటప్పుడు మా లోహిత్ని కూడా పట్టుకొచ్చాం కదా, పిల్లలందరూ మా దగ్గరే ఉండేసరికి ఒకటే గోల.
పిల్లలు అటు పోతారు ఇటు పోతారు, బజార్కి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా shopping కూడా చేసుకునేవారు. మా వాడు చూడండి ఏం చేస్తున్నాడు, ఇది తీసుకుందాం పప్ప అది తీసుకుందాం పప్ప అని వాళ్ళ డాడీకి అయితే సజెషన్స్ ఇస్తున్నాడు. వద్దులేరా నాయన మనకుండే ఎక్కువ, అవన్నీ మళ్ళీ పడేసి పోవడమే అని చెప్పేసి మేము వద్దు నాన్న అని చెప్పేసి అక్కడ పెట్టేసామన్నమాట.
ఇంకా రాజీకేమో
అక్క నాకు పిల్లల కోసం బ్రష్ చేయడానికి చిన్న పీట ఒకటి కావాలి అనింది. ఇంకా అందుకని తవ్వకాలు అయితే చేస్తూ ఉన్నాడు అంకులు, ఏమేమి ఉన్నాయా ఏంటి అని చెప్పేసి ఒక 4-5 రకాలు అయితే చూపించారులేండి. ఇంకా ట్రబ్బులు ఇవన్నీ చూపిస్తూ ఉన్నాడు. ఇల్లు కట్టలు అవన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, కాకపోతే ఒక కుర్చీ కావాలంట, పిల్లలు బ్రష్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, వాళ్ళకి అందట్లేదు షింకు అని చెప్పేసి ఒక స్టూల్ అయితే చూస్తున్నారు. మా బావని వీడియో the బావ అంటే తన కాళ్ళ చెప్పులు, అలాగే పక్కన వాళ్ళ చెప్పులు, మేము ఇడిచిన చెప్పులు అవన్నీ చూస్తున్నాడు.
చెప్పులు
కానీ మీకు వీడియో అయితే సరిగా చూపించలేదు. ఇంకా తవ్వకాల్లో అయితే ఒక 2-3 పేటలు అయితే కనిపించాయి అనమాట. ఎంత కాస్ట్ చెప్పాడు అంటే ఒకటేమో 150, ఇంకోటేమో 250 అలా చెప్పారు. సో 100 రూపాయలు ఇచ్చి తీసేసుకున్నాము. ఆడవాళ్ళతో కదా షాపింగ్కి వెళ్ళింది. 100 రూపాయలు చెప్తే 20 రూపాయలకి అడుగుతారు, ఆ తర్వాత 30 రూపాయలు ఇచ్చి మొత్తం తీసేసుకుంటారు. అలాంటి వాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళు ముందు చూసిన స్టాండ్ అయితే వాళ్ళకి నచ్చలా, అందుకని మా దగ్గర ఉన్న స్టాండ్ లాంటిది ఒకటైతే తీసుకున్నారు. shopping అంతా కంప్లీట్ చేసుకొని కూరగాయలు కూడా తీసుకుందామని చెప్పేసి సబ్జీ మార్కెట్కి అయితే వెళ్ళాము. నేను జమ్మూ నుంచి వచ్చేటప్పుడైతే చాలామంది west bengal వెళ్తున్నారు కదా, కూరగాయలు అవన్నీ సస్తా దొరుకుతాయి, అలాగే ఫ్రెష్ కూడా ఉంటాయి అని చెప్పేసి చాలామంది చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే ఫ్రెష్గానే దొరుకుతాయి, కాకపోతే అక్కడ కాస్ట్ ఇక్కడ కూడా ఏది ఫ్రీగా ఏం రాదు.
కూరగాయలు
అలాగే ఫ్రూట్స్ ఇంకొన్ని సరుకులు అన్నీ తీసుకున్నాము. నేనైతే వీడియో షూట్ చేయలేదు, ఏమీ అనుకోద్దు, లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇంకా నా మైక్ అయితే పాడైపోయింది అని చెప్పేసి ఎప్పుడు వచ్చే మెకానిక్ షాప్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఫోన్లు అలాగే రిపేర్ ఏమున్నా సరే ఇక్కడ నీట్గా చేసిస్తారనమాట. ఇంకా ఇదంతా చూసుకుని ఇంటికి వచ్చేసరికి దాదాపుగా 2:30 అయిపోయింది.
ఇదంతా
పిల్లలకి అలాగే బావకైతే చాలా ఆకలేసేసింది. సరే అన్నీ తీసుకొచ్చేసాం కదా, ఒకసారి ముందు పెట్టుకొని అన్నీ చూయిద్దాంలే అని చెప్పేసి మొత్తం తీస్తూ ఉన్నాను. ఇంటి నుంచి అయితే పాతవి బాండీలు అవి తీసుకెళ్ళాను కదా, అవి ఎంత అడిగారు అంటే హవాక్ అయిపోతారు. నేను కొన్నది ఆ బాండీలు 150 పెట్టుకుంటే అక్కడ 10 రూపాయలకి అడిగాడు. ఒరే సామె అయితే నీకు ఫ్రీగా ఇచ్చినా పర్లేదు కదా, నీకు 10 రూపాయలకి ఇచ్చే కాడికి ఎవరికైనా అనాథోళ్ళకి లేకపోతే అడుక్కునే వాళ్ళకి ఇచ్చినా బాగుంటుంది కదా అని చెప్పేసి మా బావ ఏం అవసరం లేదులే తీసుకున్నా వేరే వాళ్ళకి ఇద్దాము అన్నాడు. ఇంకా ఒక 30 రూపాయలు ఇస్తాను ఇచ్చేయండి అని చెప్పేసి అన్నారనమాట. సరేలే మాకు మనీ ఏం వద్దు, ఏమన్నా వస్తువు ఇవ్వండి అని చెప్పేసి ఒక ప్లాస్టిక్ది అయితే ఇచ్చి ఇంకా ఒక 20 రూపాయలు అడిగితే ఇచ్చేసామన్నమాట. సో వెస్ట్ బెంగాల్లో ప్రతిదీ కాస్ట్లీగానే ఉంటుంది, కానీ ఇక్కడ వాళ్ళు ఏమంటారు అంటే west bengal cheap అని చెప్పేసి అంటారు. అదేం ఉండదు. ఇంకా ఏమేమి తీసుకొచ్చామో చూస్తున్నారు కదా, కూరగాయలు, అలాగే మా వాడి బాక్స్ కూడా చూపిస్తున్నా, స్కూల్ నుంచి అట్టే తీసుకెళ్ళిపోయాం కదా.
బజార్
వెళ్ళే ముందే కూర అలాగే అన్నం అయితే వండేసాను, కానీ కూర మధ్యలోనే ఆపేసి వెళ్ళిపోయాను, ఎందుకంటే నా దగ్గర కారం అయిపోయింది. సరే బజార్ నుంచి వస్తూ వస్తూ కారం ప్యాకెట్ ఇంకా సరుకులు అన్నీ తీసుకొచ్చాను కదా, అందుకని మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసి టమాటాలు అంతా మగ్గిన తర్వాత ఆలు వేసేసి ఇంకా కోడిగుడ్డు ఆలు కర్రీ అయితే చేశానన్నమాట.
ఇంకా బజార్ నుంచి ఏమేమి తీసుకొచ్చాము
అంటే కూరగాయలు, టమాటాలు, బెండకాయలు, దొండకాయలు, ఇంకా పచ్చిమిర్చి, మష్రూమ్ ఇవన్నీ తీసుకున్నాను. ఫ్రూట్స్ అయితే మ్యాంగోస్ తీసుకున్నాను, ఎందుకంటే చాలా రేట్లు చెప్తున్నారు ఇక్కడ.
మామిడికాయల సీజన్ అయిపోతూ ఉంది కదా, అందుకనైతే ఒక 2 కేజీలు అయితే మామిడికాయలు తీసుకున్నాను. ఆ తర్వాత జామకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నా. నేను కటాలి కేలా కోసం బయటకు ఎప్పుడైనా వెళ్ళేది, కానీ ఆ కటాలి కేలా లేదు. ఎందుకంటే 2-3 రోజుల నుంచి ఇక్కడ వర్షం భలే పడతా ఉంది, అందుకని ఆ ఆంటీ పెట్టడం మానేసి. సరుకుల్లో స్పైసెస్ కావాలి అంటే బిర్యానీ స్పైసెస్, అలాగే కారం, ధనియాలు ఇలాంటివి కావాలి అంటే తీసేసుకున్నాము. సో నేనైతే అప్పుడు వీడియో అనేది మర్చిపోయా, ఇంకా హడావిడిలో పడేసి. అప్పటికే నాకు ఆడే అయిపోయింది, 2 అయితే అయిందనమాట. ఇంటికి వచ్చేసరికి మధ్యలో రైలు గేట్ పడిపోయింది. ఇంకా అక్కడే ఒక 10 నిమిషాలు అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆర్మీ వాళ్ళకి చెప్పాలి అంటే అక్కడి నుంచి సామాన్లు తీసుకొచ్చుకోవడం, ఇక్కడ సెట్ చేసుకోవడం, ఏమన్నా లేని సామాన్లు కొనుక్కొచ్చుకోవడం, తెలియని ప్రాంతాలు అసలు చాలా ఉంటుంది, చాలా కష్టం కూడా. ఇవన్నీ చూసుకోవాలి అంటే ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండాలి. మాకెవరు హెల్ప్ చేయలేదు కాబట్టి మేమైతే తెలుగు వాళ్ళు హెల్ప్ చేయాలి అని చెప్పేసి ఇంకా మేమే బజార్కి వెళ్ళాము. సో మాకు అది కాక దగ్గర వాళ్ళు కదా, ఊరికి దగ్గర వాళ్ళు అనమాట, అందుకనైతే మేము కూడా వెళ్ళాము.
మనకి మనం హెల్ప్.
చేసుకోకపోతే ఎవరు చేస్తారు చెప్పండి. సో మా హెల్ప్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా అందరం కూర్చొని ఇక్కడ అన్నం అయితే తింటున్నాం అనమాట. మా వాళ్ళు తిండి కోసం కొట్టుకుంటూ ఉన్నారు. కోడిగుడ్డు అంటే మా వాడికి చాలా ఇష్టం. నాకు 2 కావాలి, నాకు 3 కావాలి అని చెప్పేసి గొడవలు వేసేసుకుంటున్నారు. అందుకని చెర్రు 2 అయితే వేసేసాము. ఈరోజు స్పెషల్ అయితే చూసారుగా, వైట్ రైస్ అలాగే ఆలు ఇంకా కోడిగుడ్డు కర్రీ అన్నమాట. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే అందరికీ హెల్ప్ చేయడం మంచిదేనా కాదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ family కూడా షేర్ చేసి ఎప్పుడు సపోర్ట్ అందిస్తూ ఉండండి.